మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. గత కొన్ని వారాల నుంచి దైవజనుడైన షాలేమన్న విషయమై, మల్లెపూల విషయమై జరుగుతున్న ఈ గలిబిలిని చూస్తూనే ఉన్నారు. కానీ జాగ్రత్త, మీరు వింటున్నారు, ఆయన చెప్పింది నిజమా అబద్ధమా అనేది మీరు గ్రహించాలి. లోకస్తులంటే వాళ్ళకి ఏమీ తెలియదు, వాళ్ళు వినరు, వాళ్ళు ఆలోచన చెయ్యరు. క్రైస్తవులు అయి ఉండి మనం ఆలోచన చేయాలి. ఈ విషయాలు ఆయన ఏం మాట్లాడుతున్నాడు అనేది కాస్త జాగ్రత్తగా గమనించి చూడాలి. ఎందుకు అంటే మా జీవితాల్లో మేము ఎన్నో చూసాము. ఆయన విషయంలో ఎంతో మంది జీవితాలకు ఆదరణకరంగా ఉన్నారు. వృద్ధులు ఆయన చేతుల కింద ఎంతో మంది బ్రతుకుతున్నారు, అనాథ బిడ్డలు బ్రతుకుతున్నారు. ఈ విషయంలో ఆయన అంత ఆలోచన లేకుండా మాట్లాడా? ఏ విషయం ఆయన ఆలోచన లేకుండా మాట్లాడలేదండి. అయినా కానీ ఈ లేనిపోయిన మాటల్ని బట్టి ఇదిగో ఈ ఇప్పుడు జరుగుతున్న ఈ పరిస్థితుల్లో మతోన్మాదులు అనే వాళ్ళు ఎన్నో రకాలుగా మాటలు తీసుకొస్తున్నారు. కానీ అది మంచో చెడు అనేది వాళ్ళు గ్రహించలేకపోతున్నారు. ఆయన మీద దుష్ప్రచారం కావచ్చు, ఈ భయంకరమైన మాటలు కావచ్చు, వాళ్ళ విషయమై మాట్లాడుతుంటే మాకు చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకనాలి? ఏ వాళ్ళ నుంచి వాళ్ళ విషయమై ఏం మాట్లాడాడు ఆయన? మల్లెపూల విషయం అన్నారు కదా, మల్లెపూల విషయం వాళ్ళకి పెట్టుకోవద్దని చెప్పాడా? బయట వాళ్ళకి ఏమైనా పెట్టుకోవద్దని చెప్పాడా? ఎందుకు మాట్లాడారు? మల్లెపూల విషయమై ఆయన ప్రత్యేకంగా చెప్పలేదు, ఒక ఉపమాన రీతిగా సంఘానికి చెప్పుకున్నాడు, ఆయన బిడ్డలై ఉన్న వాళ్ళకి చెప్పుకున్నాడు, కానీ బయట వాళ్ళకి ఎవరికి చెప్పలేదు కదా. ప్రత్యేకంగా పార్వతి అక్కని పెట్టుకోవద్దని ఏమైనా చెప్పాడా? సరే, కరుణాకర్ కావచ్చు, ఆ లలిత కుమార్ కావచ్చు, రాధా మనోహర్ అన్న వాళ్ళు కావచ్చు, వాళ్ళకి ఏమైనా ప్రత్యేకంగా చెప్పాడా? వాళ్ళ సమాజానికి ఏమైనా చెప్పాడా? ఎవరికి చెప్పలేదు కదా. హైందవ స్త్రీలన్నా హైందవులన్నా చాలా గౌరవిస్తాడు మా అన్న. మీరు ఎందుకు అలా మాట్లాడుతున్నారు ఆయన విషయమే? ఆయన తప్పుగా ఏ మాట మాట్లాడలేదు కదా. ఆ విషయం తప్పుగా మీరు తీసుకోవటానికి కూడా ఏం లేదు కదా. ఆడమనిషి స్త్రీ ఉండాల్సిన తగుమాత్రపు అలంకరణ వస్త్రధారణ అని చెప్తాడు, కానీ ఆయన ఇలా ఉండండి అని ఎవరికి ఏ మాట చెప్పలేదు, కండిషన్లు పెట్టలేదు కదా. జాగ్రత్త, మీరు విన్న వాళ్ళు కొంచెం ఆలోచన చేయండి. క్రైస్తవులుగా ఉన్నాము, ఏ మాట ఇది కరెక్ట్ అనుకోవటానికి చాలా అది పొరపాటు పడుతున్నాము. కానీ ఈ విషయంలో జాగ్రత్త పడండి. చూడు, వాళ్ళు మాట్లాడే విధానం, వాళ్ళ మాటలు ఎంత కఠినంగా ఉన్నాయో చూడండి. దైవజనులకు అనాల్సిన మాటలు, ఒక క్రైస్తవులంటే ఎంత సులకనగా మాట్లాడుతున్నారు వాళ్ళు. నిన్న జరిగిన మణిపూర్ విషయంలో ఏం చేస్తున్నారు అక్క పార్వతక్క? మీరేం చేస్తున్నారు నిన్న జరిగిన మణిపూర్ విషయంలో? మీరు మౌనంగా ఎందుకున్నారు అప్పుడు? పోతే పానీలే క్రైస్తవులే కదా అనుకున్నారా? అంటే నీలాంటి ఆడవాళ్ళు కాదా వాళ్ళు? నీలాంటి స్త్రీ జాతి కాదా? పసిపిల్లలనక, పెద్దవాళ్ళనక, స్త్రీలనక, మగవాళ్ళనక ఇల్లు తగలపెట్టేసిన సందర్భాలు ఉన్నాయి. ఆడవాళ్ళకి నగ్నంగా రోడ్ల మీద తిప్పిన పరిస్థితులు ఉన్నాయి అక్క. అప్పుడు నీ నోరేమైంది?
నీ కళ్ళు ఏమైనాయి? చూస్తానే ఉన్నావు, వీడియో చాలా చూసావు కదక్క, అప్పుడు మాట్లాడతానికి నోరు రాలేదా? ఏమైపోయినాయి అప్పుడు నీ కళ్ళు? మాట్లాడొచ్చుగా. ఇప్పుడు మల్లెపూలు ఆట ఎత్తంగానే నువ్వు అంత రోషం కలిగి రోడ్డు ఎక్కావు కదా, డాన్స్ వేస్తున్నావు కదా, బజార్లో నిలబడి మొగోళ్ళ ముందు మొగోళ్ళకు మాట్లాడాల్సిన మాట కూడా నీకు అర్థం కాకుండా, ఏ మాట వస్తుందో అర్థం కాకుండా మాట్లాడుతున్నావు కదక్క. మొగోళ్ళతో మాట్లాడాల్సిన మాట అంత జ్ఞానం లేకుండా ఉన్నావు అక్క. నువ్వు అన్నమైనా తినేది? అన్నం తింటున్నావా, గడ్డి ఏమైనా తింటున్నావా? జాగ్రత్త అక్క, జాగ్రత్త. నీలాగా మిడుసుపడ్డ వాళ్ళందరూ సందకాడే పోయారు. నీకు రాకముందే నీకు కాలం మూడు వచ్చింది కాబట్టి నువ్వు ఆ రకంగా మిడిచిపడుతున్నావు. జాగ్రత్త పడు అన్నా. కరుణ అన్న, నువ్వు ఆడదానే మొగోడివే మాకైతే తెలియదు, కానీ నువ్వు మాట్లాడే విధానం కరెక్ట్ కాదు. జాగ్రత్త చేసుకో. నీకు ఏ మాట అనాలన్నా, నువ్వు అన్నన్ని మాటలు మేము అనాలన్నా కానీ మనకు చేత కావటం లేదు, మాకు నేర్పలేదన్న మా దేవుడు. నీ సనాతన ధర్మం నీకు నేర్పిన విద్యదా రాదా అన్న? జాగ్రత్త. దైవజనుల విషయమై మిడిచిపడ్డ వాళ్ళు ఆది కాలంలోనే కొట్టుకుపోయారు. నీకెందుకు ఇంత మిడివాలం వస్తుంది? లలిత కుమార, లలిత బాబా, లలిత కుమార, నువ్వు ఆడోళ్ళ పేర్లు పెట్టుకొని బొట్లు బాణాలు పెట్టుకొని తిరుగుతున్నారు. పూలు పెట్టుకోండి, మీకెవరు వద్దని లేదు కదా. పూల విషయమై మీ ముందు ఎత్తాడా, మాట్లాడా? దైవజనులు మీకు అంత తక్కువగా కానొస్తున్నారన్నా. బరి తెగించి మీలాగా మాట్లాడాలంటే మాకు చేతవును, కానీ మాట్లాడలేమన్నా మేము మాట్లాడలేము. ఎందుకు మాట్లాడుతున్నారు? జాగ్రత్త, జాగ్రత్త. దేవుడు అన్న ఆలోచన తెలియకుండా మత కల్లోలాలు రేపుతూ అనేకులకు గొడవలు పెడతా, ముస్లిం క్రిస్టియన్స్ అనేది లేకుండా, హిందువులు అనేది లేకుండా మత కల్లోలం మీరు రేపుతున్నారన్న. క్రైస్తవులు ఏం చెప్పటం లేదు. ఎందుకలా అంత గలిబిలు మీరు రేపుతున్నారు? మీకు ప్రయోజనం ఏంది? జనాల్లో ఇలాంటి గలిబిలు రేపి అనేక మంది జీవితాలతో ఆడుకోవటం వల్ల మీకు ప్రయోజనం ఏంది? జాగ్రత్త పడండి అన్న, జాగ్రత్త పడండి.
ఇన్ని రోజులు మేము ఏమీ మాట్లాడలేదంటే ఒక దేవుని ప్రేమను బట్టి మాట్లాడుతున్నాం. మీరు ఇన్ని మాటలు మాట్లాడుతున్నా మేము ఏమీ చెప్పాలన్న విషయంలో. ఇన్ని వీడియోలు మేము చూస్తున్నాం, నీచంగా మీరు మాట్లాడినా మేమేం మాట్లాడాల. కానీ ఈ రోజు మరియమ్మ తల్లిని మీరు అన్ని మాటలు మాట్లాడుతున్నారు, యేసు ప్రభుని అన్ని మాటలు మాట్లాడారు, పరిశుద్ధ గ్రంథాన్ని అన్ని మాటలు మాట్లాడుతున్నారు.
పరిశుద్ధ బైబిల్ గ్రంథం
కానీ మీరు ఏం చేశాడు మా దేవుడు? ఏం చేశాడు మీ విషయంలో? మీకేమన్నా అన్నాడా? మీకేమన్నా వచ్చి మొక్కమని చెప్పాడా?
ఎప్పుడన్నా మీ దేవతలకు మేము తిట్టామా?
తిట్టలేదు కదా. మీకెందుకు అంత బాధ? ఎందుకు మీకు?
మీకేమన్నా అన్నావా?
మీరు ఒక తల్లికే కదా పుట్టింది. మరియమ్మను అన్ని మాటలు మాట్లాడినప్పుడు మీరు ఒక తల్లికే కదా.
మీకు కన్నది స్త్రీ, మీకు పుట్టిన పిల్లలు స్త్రీలుగానే పుట్టారు. నువ్వు కట్టుకున్నది ఒక స్త్రీకి. ఆ మాట అనే ముందు నీకు ఎక్కడ సిగ్గు లేదు?
సిగ్గుండాలి కదన్నా, జ్ఞానం ఉండాలి కదా. మీకు నేర్పింది ఇదేనా? మీరు అంతగా మిడిచిపడుతున్నారు కదా. ఏం నేర్పుతున్నాడు మీ అన్న అని చెప్తున్నావు కదా. మా దేవుడు నేర్పింది ఇదే, పరులకు దూషించొద్దని చెప్తున్నాడు. మీకేం నేర్పాడు మీ దేవుడు? మీరు అంతగా మీరు విడిచిపడుతున్నారు కదా, అంతగా మీరు దూషిస్తున్నారు కదా. అదేనా మీకు నేర్పించిన ధర్మం మీకు? అదేనా మీరు చదువుకున్న చదువు? ఏం చదివారు మీరు? ఏం నేర్చుకున్నారు?
దారుణంగా ఒక్కొక్కళ్ళకి చంపుతూ హింస పెడతా ఉన్నా కానీ నోర్లు మూసుకొని క్రైస్తవులమై ఉండి నోరు ఎత్తలేకున్నాం కదా.
జాగ్రత్త పడండి. దైవజనుడి కాటి గోరు కూడా మీరు సరిపోరు.
దేవుని ఉగ్రత వస్తే గాలి కొట్టుకొని పోతారు. మీకేం తిట్టలేక కాదు, అనలేక కాదు, మేము ఊరుకునేది మా దేవుడు నేర్పిన మాటను బట్టి, ఓర్పును బట్టి మేము మౌనమైపోయాము. కానీ జాగ్రత్త పడ్డారా మీరు దీవించబడతారు. లేదనుకుంటే మీ నాశనానికి మీరే తెచ్చుకుంటారు.
జాగ్రత్త పడండి ఇప్పటికైనా. క్రైస్తవులారా మేలుకోండి, కళ్ళు తెరవండి ఇప్పటికైనా. సమాజం ఎలా ఉందో, క్రైస్తవులు ఎలా ఉన్నారో ఆలోచించుకోండి.